నమస్కారం. దేశవ్యాప్తంగా వీటి ధరలన్నీ కూడా భారీగా తగ్గింపు రేపటి నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అయితే కనుక మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. కొత్త ట్యాక్సుల నుంచి ఎలక్ట్రానిక్స్కి మినహాయింపు, ట్రంప్ సర్కార్ తాజా ప్రకటన. జాబితాలో చాలా అయితే వస్తువులు ఉన్నాయి. చాలా వరకు విదేశాల్లో తయారయ్యే అమెరికా కంపెనీల ప్రయోజనాలే లక్ష్యమని చెప్తున్నారు. అసలు ఏంటని చూస్తే, ప్రతీకార సుంకాల విషయంలో ట్రంప్ సర్కార్ మరో యూటర్న్ తీసుకుంది. 20 రకాల కీలక ఎలక్ట్రానిక్ వస్తువులను కొత్త సుంకాల జాబితా నుంచి మినహాయిస్తున్నట్లుగా శుక్రవారం నాడు ప్రకటించింది అమెరికా. అన్ని దేశాల ఉత్పత్తులపైన అమెరికా విధించిన 10% బేస్ లైన్ టారిఫ్ నుంచి కూడా వీటిని మినహాయించినట్టు, అంటే ఇంకా మొత్తం ట్యాక్స్ అయితే తీసేస్తున్నట్లుగా US customs and border protection విభాగం పేర్కొంది. చైనా దిగుమతులపై విధించిన 145% సుంకాలు కూడా వీటికి వర్తించబోవన్నారు. టారిఫ్ల దెబ్బకు అమెరికా కంపెనీలు నష్టపోకుండా చూడడమే దీని వెనుక ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తోందంటున్నారు. స్మార్ట్ ఫోన్లు మొదలుకొని ల్యాప్టాప్లు, సెమీ కండక్టర్ చిప్పుల దాకా ఈ జాబితాలో ఉన్నాయి. వీటిలో చాలా వరకు కూడా వస్తువులు అమెరికా బయట తయారయ్యేవే. హెచ్చు టారిఫ్ల దెబ్బకు వీటి ధరలు చుక్కలను అంటుతాయంటూ అమెరికా టెక్ దిగ్గజాలు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ నిర్ణయం వెలువడటం విశేషం. దీంతో యాపిల్, శాంసంగ్ వంటి మొబైల్ దిగ్గజాలతో పాటు ఎన్విడియా వంటి చిప్ తయారీ కంపెనీలకు కూడా లబ్ధి చేకూరనుంది. అయితే ఇది తాత్కాలిక నిర్ణయమేనని అమెరికా ఆర్థిక నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. వాటిపై త్వరలో ఎంతో కొంత టారిఫ్ ప్రకటించవచ్చునన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. యాపిల్ ఉత్పత్తుల్లో ఏకంగా 80%కి పైగా చైనాలో, మిగతా మొత్తం భారత్లో తయారవుతాయని అయితే అంచనా వేస్తున్నారు. మినహాయింపు జాబితాలో ఉన్న వస్తువులు చూస్తే స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, హార్డ్ డ్రైవ్లు, టెలికాం పరికరాలు, చిప్ అండ్ సెమీ కండక్టర్ తయారీ యంత్రాలు అండ్ రికార్డింగ్ పరికరాలు, డేటా ప్రాసెసింగ్ యంత్రాలు, ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డుకు సంబంధించిన విడిభాగాలు, ఫ్లాట్ ప్యానల్ మానిటర్లు అంటే టీవీ డిస్ప్లేలు, మానిటర్లకు సంబంధించిన ఫ్లాట్ ప్యానల్స్, ఇవన్నిటి మీద కూడా ఈ సుంకాలు అయితే అంటే ట్యాక్స్లు అయితే కనుక బాగా తగ్గించేశారు.